స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ప్రాణ స్నేహితుడు అని నమ్మి సాయం కోరితే ఏకంగా డబ్బు కోసం కుటుంబం మొత్తాన్ని విడతల వారీగా చంపాడు దుర్మార్గుడు. మొత్తం 16 రోజుల్లో 3 రోజుల పాటు ఒక్కొక్కరిని చంపాడు నీచుడు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో జరిగిన ఈ సంచలన హత్యలు పెను దుమారం రేపుతున్నాయి. ఓ హత్య కేసులో విచారణ మొదలుపెట్టగా మొత్తం ఈ దారుణాలు బయటపడ్డాయి. ఉమ్మడి నిజామాబాద్ భూంపల్లి గ్రామం దగ్గర ఓ గుర్తు తెలియని మృతదేహం ఉందని పోలీసులకు సమాచారం అందింది. ఈ నెల 13న పూర్తిగా కాలిపోయిన మృతదేహం చూసిన పోలీసులు అనుమానించారు. బయట ప్రాంతం నుంచి తీసుకొచ్చి హత్య చేసి ఉంటారని అనుమానించారు. దీంతో సెల్ ఫోన్ సిగ్నళ్ల ఆధారంగా హత్య చేసింది ప్రశాంత్ అని గుర్తించారు. ఆ దిశగా విచారణ చేపట్టారు పోలీసులు. అప్పుడే పోలీసులకి ఒళ్ళు గగ్గుర్లు పొడిచే విషయాలు తెలిసాయి. బాధిత ఫ్యామిలీలో కేవలం 16 రోజుల గ్యాప్లో 5గురు అప్పటికే చనిపోయారని తేలడంతో పోలీసులు షాక్ అయిపోయారు. దీంతో ఒక్కో హత్యను లింకు చేసుకుంటూ వెళ్లారు పోలీసులు. ఒకే ఫ్యామిలీని ఎంత చాకచక్యంగా ఎలా హత్య చేశాడో నిందితుడు ప్రశాంత్ను తొక్క తీస్తే అసలు విషయం చెప్పాడు. మరి మొత్తం కుటుంబాన్ని అసలు ఎందుకు చంపాడు? ఈ హత్యల వెనుక ఓ దారుణమైన కథ ఉంది. చిన్న పిల్లలను కూడా వదలలేదు ఈ నీచుడు ప్రశాంత్. హంతకుడు ప్రశాంత్ కు ప్రాణ స్నేహితుడు మృతుడు ప్రసాద్. ఉమ్మడి నిజామాబాద్లోని మక్లూరు మండలం కేంద్రంలో ఉండేవాడు ప్రసాద్. అయితే ఓ యువతి ఆత్మహత్యకు కారణమయ్యాడని ప్రసాద్ ను గ్రామస్తులు బహిష్కరించారు. గ్రామ బహిష్కరణ విధించడంతో గ్రామంలోని 2 ఎకరాల వ్యవసాయ భూమిలో ఎకరం అమ్మేసి దుబాయ్ వెళ్లిపోయాడు. ఇక అతనికున్న రెండిళ్లు కూడా మక్లూరులోనే ఉన్నాయి. ఇక దుబాయ్లో కొద్ది రోజుల పాటు డబ్బు సంపాదించుకుని వచ్చాడు ప్రశాంత్. దుబాయ్ నుంచి రాగానే పాత కేసులో పోలీసులు అరెస్టు చేశారు. జైలుకి వెళ్లి మళ్లీ బెయిల్ మీద బయటకొచ్చాడు. అయితే దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత ఎలాంటి పని చేయలేదు ప్రసాద్. చేతికి దొరికిన దగ్గరల్లా అప్పులు భారీగా చేశాడు. అయితే కొన్నాళ్ల క్రితం ఫ్యామిలీతో కలిసి కామారెడ్డి జిల్లా పాల్వంచకు మారాడు. ఇతని తల్లి సుశీల కూడా కొడుకు దగ్గర ఉంటోంది. అయితే చిన్నప్పటి నుంచి గ్రామంలో కలిసి పెరిగారు ప్రశాంత్ అనేవాడు, అలాగే ఈ ప్రసాద్. వీరిద్దరూ ఎలాంటి కష్టాన్నైనా ఒకరికొకరు చెప్పుకునేవారు. గతంలో కూడా తన కష్టాలను చెప్పుకొని ఈ ప్రశాంత్ ఏడిస్తే దుబాయ్ నుంచి రాగానే 10 లక్షలను అప్పుగా ఇచ్చాడు ప్రసాద్. ఆ డబ్బులను ప్రశాంత్ తీసుకున్నాడు, కానీ వడ్డీ కూడా కట్టలేదు. ఫ్రెండే కదా అని వదిలేశాడు. డబ్బులు అడిగిన ప్రతిసారి ఏదో కష్టం చెప్పుకొని చెవిలో పూలు పెడుతూ ఉండేవాడు ప్రశాంత్. ప్రాణ స్నేహితుడు కదా, నిజమే చెబుతున్నాడని భ్రమపడ్డాడు ప్రసాద్. మరోవైపు ఈ ప్రసాద్ కూడా ఇబ్బందులు ఎక్కువయ్యాయి. ఆ క్రమంలోనే తన అప్పుల గురించి చెప్పాడు ప్రసాద్. భయపడద్రా అని ప్రశాంత్ ధైర్యం చెప్పుకొచ్చాడు. కానీ మరోవైపు ప్రసాద్కు కుటుంబ ఖర్చులు పెరిగిపోయాయి. ఇద్దరు కవల పిల్లలు చైతు చైత్రికలు స్కూల్కి వెళ్తున్నారు. ఇంటి అద్దె కూడా పెరిగిపోయింది. మరోవైపు అప్పుల వాళ్లు వెంటపడుతూ ఉన్నారు. కాబట్టి తనకు ఆ 10 లక్షలు తిరిగి ఇవ్వాలన్నాడు ప్రసాద్. కానీ తన దగ్గర లేవు, కాస్త టైం కావాలన్నాడు ప్రశాంత్. అయితే అప్పుల వాళ్ళు పీకల మీద కూర్చోవడంతో ఉన్న ఎకరం అమ్మేశాడు ప్రసాద్. అయినా కూడా అప్పులు తీరలేదు. దీంతో గ్రామంలోని తన 2 ఇళ్లు అమ్మి పెట్టమన్నాడు ప్రసాద్.
వెంటనే ప్రశాంత్ సరేనన్నాడు. కాకపోతే నువ్వు ప్రతిసారి గ్రామానికి రాలేవు, నీకు ఇబ్బందిగా ఉంది, నీకు మంచి ధరకు నేనే అమ్మి పెడతానని కుట్రకు తెరలేపాడు ఈ ప్రశాంత్. అది అమ్మాలి అంటే ముందు నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయమన్నాడు. అలా చేస్తే నేను అమ్మేసి 25 లక్షలకు తక్కువ కాకుండా నీకు డబ్బు మొత్తం తెచ్చేస్తానన్నాడు ప్రశాంత్. ఒకవేళ ఎవరూ దొరకలేదంటే బ్యాంక్ మేనేజర్ నాకు తెలిసిన వ్యక్తినన్నాడు, నేను లోనైనా ఇప్పిస్తానన్నాడు. అయితే ముందు లోనే ప్రయత్నించమని తన 2 ఇళ్లను ప్రాణ స్నేహితుడైన ప్రశాంత్ పేరు మీద రాసేశాడు ప్రసాద్. ఇక ఇద్దరూ కలిసి బ్యాంక్ మేనేజర్ని సంప్రదించారు. కానీ అవి రోడ్డుకు కాస్త దూరంగా ఉన్నాయని మండల కేంద్రంలోని కమర్షియల్ కాంప్లెక్స్లకై ఇస్తున్నాం, ఇళ్లకు ఇవ్వడం లేదని తిరస్కరించారు. దీంతో ఇళ్ళమ్మి పెట్టమని ఫ్రెండ్కి చెప్పాడు ప్రశాంత్. కానీ ప్రశాంత్కు ఆ ఉద్దేశం లేదు. ఎలాగైనా సరే ఆ ఇల్లు కొట్టేయాలనుకున్నాడు. 200 గజాల చొప్పున ఉన్నాయి, మంచి సెంటర్లో ఇల్లున్నాయి, భవిష్యత్తులో వాటికి మరింత డిమాండ్ ఉంటుందని భావించాడు. మరోవైపు తన 10 లక్షలు అర్జెంటుగా ఇవ్వాలని గొడవ పెట్టుకున్నాడు ప్రసాద్. అప్పుల వాళ్లు తనను వేధిస్తున్నారని కూడా చెప్పాడు. కానీ ప్రశాంత్ మాత్రం పట్టించుకోలేదు. గ్రామంలో పెద్ద మనుషుల ముందు పంచాయతీ పెట్టినా ఓ డేట్ పెట్టి ఇస్తానని నమ్మించాడు. కానీ ఈ లోపు ప్రసాద్ను చంపేస్తే లక్షల విలువైన 2 ఫ్లాట్లు, అప్పుగా తీసుకున్న 10 లక్షలు తనవే అనుకున్నాడు. కానీ ప్రశాంత్ను చంపితే ఆస్తి కోసం భార్య వస్తుంది, లేదంటే పిల్లలు బంధువులతో కలిసి వస్తారు, వారిని చంపినా ప్రసాద్ చెల్లెళ్ళు కూడా వస్తారని భారీ స్కెచ్ చేశాడు. ఆస్తి మొత్తం మిగలాలి అంటే మొత్తం ఫ్యామిలీని లేపేయాలనుకున్నాడు. అది కూడా ఒకరి తర్వాత ఒకరిని. అలాగే వేరువేరు ప్రాంతాల్లో ప్రసాద్ ప్రశాంత్ ఉండడంతో ఎవరికి అనుమానం రాదని ప్లాన్ చేశాడు. ఇటు ప్రసాద్కు గ్రామంలో కావలసిన వారెవరూ లేరు. అతని కుటుంబం మొత్తం చంపినా అడిగేవారున్నారనుకున్నాడు. దీంతో తన తమ్ముడు మరో ఇద్దరితో కలిసి పక్కా ప్లాన్ వేశాడు హంతకుడు ప్రశాంత్. తనకు అవసరం ఉందనగానే 10 లక్షలు సాయం చేయడమే కాదు, ఎన్నోసార్లు చిల్లర డబ్బులు కూడా ఇచ్చాడు ప్రసాద్. కానీ ప్రశాంత్ డబ్బు కోసం ఏదైనా చేసే కస్సాయి. మొదట నవంబర్ 28, 2023న ప్రసాద్ను చిన్న పని ఉంది, డిచ్పల్లికి వెళదామని పిలిచాడు. వీలైతే కొంత డబ్బు ఇస్తాను రమ్మన్నాడు. దీంతో ప్రసాద్ ఇంట్లో చెప్పి వెళ్ళాడు. అదే రోజు మద్యం తాగుదామని హైవే పక్కన పొదల్లోకి తీసుకెళ్లి దారుణంగా చంపి అక్కడే శవాన్ని పూడ్చిపెట్టేశాడు. అయితే ప్రసాద్ కోసం అప్పుల వాళ్లు ఫోన్ చేయడం మొదలుపెట్టారు. ఫోన్ కలవకపోవడంతో డైరెక్ట్ గా ఇంటికి వెళితే ఊరెళ్లారని చెప్పారు. ఎంతకు ప్రసాద్ కనిపించకపోవడంతో అప్పు తీసుకున్న వారంతా కూడా మక్లూరు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఇక్కడ దీన్నే ఆసరాగా తీసుకున్నాడు ప్రశాంత్. ఎలాగైనా సరే ప్రసాద్ భార్యను కూడా చంపేయాలనుకున్నాడు. దీంతో తన ఫ్రెండ్స్ తో కలిసి ప్రసాద్ ఇంటికి వెళ్ళాడు. మీ ఆయనను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, నిన్ను కూడా తీసుకురమ్మంటున్నాడని ప్రసాద్ భార్య రమణిని నమ్మించాడు. ఆమె కంగారుగా ప్రశాంత్ బైక్ మీద బయలుదేరి వెళ్లిపోయింది. నిర్మల్ జిల్లా బాసర దగ్గర గోదావరి పక్కనే దారుణంగా గొంతు నులిమి చంపేశాడు. మృతదేహాన్ని నదిలోకి విసిరేశాడు. ఇక ప్రసాద్తో పాటు కోడలు కూడా కనిపించకపోవడంతో తల్లి కంగారు పడింది. ఆ తర్వాత ప్రసాద్ ఇద్దరు చెల్లెళ్ళైన స్వప్న, స్రవంతిలు అన్నింటికి వచ్చారు. కవల పిల్లలైన 7 ఏళ్ల చైత్రిక్, చైత్రకలకు ధైర్యం చెబుతూ ఉన్నారు.
మరోవైపు ప్రశాంత్ సక్సెస్ఫుల్ గా ప్రసాద్ ను అతని భార్య రమణలను చంపేశాడు. ప్రసాద్ పోలీసుల అదుపులోనే ఉన్నాడన్న అనుమానంతో ఎవరూ అనుమానించలేదు. అయితే ఇంట్లోనే ఉన్న ప్రసాద్ సోదరి స్వప్నను కూడా మీ అన్నా వదినలు రమ్మంటున్నారు, వారిని పోలీసులు కోర్టుకు తీసుకెళ్తారని చెప్పి తీసుకెళ్లాడు. ఆమెను కూడా మెదక్ జిల్లా చేగుంటలోని వడియారం శివార్లో గొంతు నులిమి హత్య చేశాడు. తన స్నేహితులతో కలిసి పెట్రోల్ పోసి మృతదేహాన్ని కాల్చేశాడు. మరోవైపు ఇంట్లో నుంచి వెళ్లిన వారెవరూ రాకపోవడంతో తల్లి సుశీల కంగారు పడుతూ ఉంది. 3 రోజుల తర్వాత ఇద్దరు పిల్లలను కూడా చంపాలనుకున్నాడు. ఆ వెంటనే మీ అమ్మా నాన్న మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు, నాతో వస్తే తీసుకెళ్తానని ప్రశాంత్ చెప్పాడు. అతను నమ్మదగిన మనిషి కావడంతో అమాయకంగా ఇద్దరు కవల పిల్లలను పంపించింది తల్లి. వీరిద్దరిని కూడా నిజామాబాద్ జిల్లా మెండోరా మండల కేంద్రం శివారులో గొంతు నులిమి చంపి సోన్ బ్రిడ్జ్ కింద పడేశాడు. అయితే చివరగా మిగిలింది ఇద్దరే, ప్రసాద్ సోదరి స్రవంతి, తల్లి సుశీల. ముందు స్రవంతిని చంపాలని ఇదే ప్లాన్ అమలు చేశాడు. మీ అన్నా వదినలు రమ్మంటున్నారు, పిల్లలను అక్కడే తెలిసిన వారి దగ్గర ఉంచానని చెప్పడంతో ఆమె భోజనం రెడీ చేసి మరీ పాపం ప్రశాంత్ పైకి ఎక్కింది. తన అన్న పిల్లలకు భోజనం పెట్టాలని తప్పించింది. కానీ ఆ నీచుడు ఆమెను కూడా భూంపల్లి శివారు ప్రాంతంలో హత్య చేసి కాల్చేశాడు. మొత్తం 6గురిని చంపాడు. ఇక ప్రసాద్ తల్లిని చంపితే ఆపరేషన్ పూర్తవుతుందనుకున్నారు. ప్రసాద్ కు నాన్న వారెవరూ లేకపోవడంతో ఎవరూ ఫిర్యాదు చేయలేదు. ఇక సుశీల సహా స్రవంతి, స్వప్నల కుటుంబ సభ్యులు కూడా పోలీసులే తీసుకెళ్లారని అనుకున్నారు. చివరగా ప్రసాద్ తల్లి సుశీలను చంపేందుకు ప్లాన్ చేశాడు హంతకుడు ప్రశాంత్. అయితే ఈలోపు స్రవంతి మృతదేహం బయటపడింది. పోలీసులకు క్లూ లభించింది. ఎవరు హత్య చేశారా అని ఫోన్ సిగ్నల్ ఆధారంగా విచారణ చేయగా ప్రశాంత్ దొరికాడు. తమదైన శైలిలో విచారణ చేయడంతో మొదటి 3 హత్యలు ఒంటరిగా చేశాను, మిగతా హత్యల కోసం తన తమ్ముడు మరో ముగ్గురు సాయం తీసుకున్నానని పోలీసులకు చెప్పాడు హంతకుడు. అయితే ఇప్పటి వరకు రమణి ప్రసాద్ మృతదేహాలు దొరకలేదు. మొత్తానికి హంతకుడు ప్రాణ స్నేహితుడైన రెండిళ్లు 10 లక్షల కోసం ఇలా మొత్తం కుటుంబాన్ని చంపేశాడు. ఈ ఘటన తెలుగు రాష్ట్రాల్లో సంచలనం కలిగిస్తోంది. 16 రోజుల గ్యాప్లో 6గురిని చంపాడు నీచుడు. ఇలాంటి వాడికి వెంటనే ఎలాంటి శిక్ష వేయాలి? పసిపిల్లలను కూడా చంపేశాడు. వీడికి ఈ భూమి మీద బతికే హక్కే లేదు. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.